GTS news. ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని రాచూరు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎలా జరుగుతుంది, మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారు ఎట్లాంటి రెస్పాండ్ అవుతున్నారు?
మేడం, ఇప్పుడు ప్రజలు అనేది ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో, ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి చేస్తుందో వాళ్ళకే మద్దతు పలుకుతారు. మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో అంతా శూన్యం, వ్యవస్థ కూడా అంతా కనుమరుగైపోయింది, మంచిగా లేకున్నది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇకపోతే క్రాప్ లోన్ మాఫీ కానివ్వండి, చాలా ఉన్నాయి. ఇవన్నిటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనకు మంచిగా చేస్తూ ఉంది. ప్రభుత్వం రథసారథి అంటే ప్రభుత్వం తరపున ప్రజలు రథసారథి పలుకుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అనగానే రేవంత్ రెడ్డి గారి పార్టీ అన్నట్టుగా, సోనియా గాంధీ గారి పార్టీ అన్నట్టుగా మూలకున్న ముసలమ్మ కూడా ఈరోజు వచ్చి మా పార్టీ వచ్చింది నాన్నమ్మ, ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు లేచి వచ్చి అయ్యా మా పార్టీ తరపున ఎవరు నిలబడ్డా గెలుస్తారనే ఒక ఆలోచన విధానం తీసుకొస్తా ఉంది. చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు, స్టూడెంట్స్ కూడా ఈరోజు మాకు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తరపున మీరు నిలబడండి, మీరు ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకాన్ని మాకు చెప్తా ఉన్నారు.
ముఖ్యంగా మీ విలేజ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు గెలిచిన తర్వాత చేయబోయే మొదటి పని ఏంటి?
రాచూరు గ్రామానికి first point Rachur to Veldanda road ప్రజలు చాలా అడుగుతూ ఉన్నారు. కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ రోడ్డు కాబట్టి అడుగుతూ ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా ఫస్ట్ ఆ రోడ్డు చేపిస్తాం. తర్వాత ఈ రాచూరు గ్రామంలో అండర్ డ్రైనేజీలు, తర్వాత సీసీ రోడ్సు, తర్వాత వీధి లైట్సు, తర్వాత యువతకు ఏదైతే మాకు ఒక గ్రౌండ్ లేదు పిల్లలకు ఆడుకోవడానికి, అది గ్రౌండ్ కూడా ఎమ్మెల్యే గారిని అడిగినాం, తప్పనిసరిగా చేసుకో, కలెక్టర్ గారితో మాట్లాడి చేపిస్తా అని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం, మా స్కూల్ బిల్డింగ్స్లో ఇంకోటి ఈ ఊర్లో అక్కడక్కడ కొన్ని నిన్న మొన్న కొన్ని అవకతవకలు జరిగినాయి. అంటే ఏదన్నా చిన్న చిన్న సమస్యలు జరుగుతున్నాయి, దాన్ని కూడా సీసీ కెమెరాలు అట్లాంటి చిన్న చిన్న డెవలప్మెంట్స్ స్కూల్ బిల్డింగ్స్ కానివ్వండి, అట్లాంటి దానికి మాకు సహకారం చేయమని అడిగారు. ఖచ్చితంగా చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే
ప్రజలు ఏం కోరుకుంటారంటే వాళ్లకు నిత్యావసరం ఏం కోరుకోరు, ఎప్పుడు కూడా అంటే ఎప్పుడు విధంగా అవసరం వచ్చేటట్టుగా గ్రామానికి ప్రజలకు అవసరం వచ్చేటట్టుగా ఆలోచన చేస్తున్నారు. దానికి నేను కట్టుబడి ఉన్నానని చెప్పి ఇలా వాళ్ళందరి ముందు ప్రమాణం కూడా చేసిన, ఖచ్చితంగా నేను చేపిస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మేము చేపిస్తాం, ఖచ్చితంగా చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, అధికారంలో కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు, మీకు స్థానిక ఎమ్మెల్యే కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నారు. మరి వారి దగ్గర కొట్లాడి ఫండ్స్ తీసుకొస్తారా?
100% మేడం, 100% తీసుకొస్తాం.
సహకారం ఎట్లుంది కసిరెడ్డి నారాయణ?
సహకారం ఆయన ఎప్పుడు కూడా ఒక మాట అంటాడు, మీరు ఊర్లో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను దృష్టికి తీసుకురండి, తీసుకురాకపోతే మీది తప్పు, నేను ఇవ్వకపోతే నాది తప్పు. ఖచ్చితంగా మీరు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను పరిష్కరించుకునే విధంగా మీరు ఎక్కడ ఏ సమస్య ఉందో ఆ సమస్యను నాకు తీసుకురండి, నేను సాల్వ్ చేసే బాధ్యత నాది. నేను నా చేత కాకపోతే సీఎం గారితానికి నేను పోయి సపరేట్గా తీసుకొచ్చి మీ మన కల్వకుర్తి ప్రాంత ప్రజలకు మేలు చేస్తా, ప్రతి గ్రామం అభివృద్ధి చేస్తాను ఒక సంకల్పంతో ఈరోజు దృఢ సంకల్పంతో బయటికి వెళ్ళిన వ్యక్తి నారాయణ రెడ్డి గారు.
ఓకే. 6 గ్యారెంటీల గురించి మీరు ప్రజల్లోకి వెళ్ళి చెప్పడం జరిగిందా? ఏమంటున్నారు 6 గ్యారెంటీల పైన? వాళ్ళ అభిప్రాయం ఏం చెప్తున్నారు?
మేడం కొన్ని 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 కాకపోవచ్చు, కొన్ని కావచ్చు. కాకపోతే అన్నీ 3 సంవత్సరాల్లో చేసి తీరుతారని చెప్పి ఒక నమ్మకాన్ని ప్రజలు నమ్ముతున్నారు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి మాటలు చూస్తే ఆయన ఆలోచన విధానం ఎట్లా ఉందంటే భావి తరాలకు అవసరపడేటట్టుగా అభివృద్ధి చేస్తున్నాడని చెప్పి ప్రజలు, యువత ముందుకొస్తా ఉన్నారు. చదువు విషయంలో, వైద్య విషయంలో చాలా ముందడుగు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కువనే రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే ఫ్యూచర్ ప్లాన్గా రేపటి పిల్లల గురించి భవిష్యత్తునివ్వాలి, విద్య, ఉద్యోగం, తర్వాత హాస్పిటల్స్ అంటే వైద్యం, దీంట్లో ముందంజలో ఉండాలంటే హాస్పిటల్స్కు మంచి ప్రియారిటీ ఇస్తున్నాడు, విద్యకు మంచి ప్రియారిటీ ఇస్తున్నాడు, ఇవన్నీ మంచి ప్రియారిటీ ఇస్తున్నాడు. కాబట్టి మరి ఆయనకు రథసారథి పడతా ఉన్నారు ప్రజలు.
ఓకే.
ఆయన తరపున ఎవరైతే నిలబడుతున్నారో, కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరైతే చాలా వరకు గుణంగా ఏకగ్రీయం అనేది ఎన్నుకుంటున్నారు. కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని వేరే వేరే ఇట్లా ఇష్యూల వల్ల నిలబడవలసిన అవసరాలు ఉన్నాయి. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనగానే ఇప్పుడు ప్రతి ఒక్కరి గుణంగా స్పందన వచ్చింది. ఎందుకంటే ఒక నమ్మకం రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నమ్మకంతో ప్రజలు రథసారథి పడతా ఉన్నారు.
ముఖ్యంగా ఎంతమంది జనాభా ఉంది, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తా అని మీరు అనుకుంటున్నారు?
మేడం, మెజార్టీ అంటే రావచ్చు మేము అనుకుంటున్నాం. ఇప్పుడు 1459 ఓట్లు ఉన్నాయి మా ఊర్లో.
ఓకే.
మాకు ఒక 1000 ఓట్లు వస్తాయని మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే మేము ఒక గత
అంటే 300 పైచిలుకు మెజార్టీ.
మెజార్టీ రావచ్చు అని మేము అనుకుంటున్నాం, భావిస్తూ ఉన్నాం మేడం.
ఓకే.
భావించడంలో తప్పులేదుగా మేడం.
తప్పు లేదు, అంతే కదా.
ప్రజల ఆశీర్వాదం ఉంటే మేము తప్పకుండా
రెస్పాండ్ ఏ రకంగా ఉందో ఆ రకంగా మనం అంచనా వేసుకోవచ్చు. ఫైనల్ గా మీ విలేజ్ ప్రజలకు ఏం చెప్తారు మీరు మరి?
మేడం మేము మా విలేజ్ ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పిస్తున్నాం. ఎందుకంటే పార్టీ తరఫున కావచ్చు, నా వ్యక్తిగతంగా కావచ్చు, ఏ విధంగా అయినా వాళ్ళకు ఒక నమ్మకం. ఇట్లా గున్నెల శ్రీను అంటే ఎక్కడున్నా, పార్టీ ఉన్నా లేకున్నా ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి అనే ఒక సంకల్పాన్ని నేను వాళ్ళందరూ కూడా నేను చేస్తున్నాను.
ఓకే.
నేను నిజంగా ఒక మాట చెప్పదలుచుకున్న మీ మీడియా మిత్రుల ద్వారా, నేను బ్రతుకున్నంత వరకు, నేను పార్టీలో ఉన్నా లేకపోయినా, నాకు ఆస్తులు ఉన్నా లేకపోయినా, నేను ఈ భూమి మీద నా జీవు ఉన్నంత వరకు నేను ప్రజాశ్రేయస్సులోనే బతకాలనే ఒక సంకల్పం నాకు ఉన్నది మేడం.
ఓకే. ఓకే,
ఖచ్చితంగా నేను ప్రజలకు మేలు చేయాలి, ఎక్కడ కూడా అవకతవకలు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని ఎదుర్కోవాలి, నా ఊరు ప్రజలు మంచిగా ఉండాలి అని చెప్పి నేను భావించి ముందుకు వెళ్తా ఉన్నా మేడం.
ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు నమ్మకంతో మీకు సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు. మీరు గెలవాలని మా ఛానల్ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం.
అవును మేడం.
Thank you.
News ఛానల్కు నమస్కారములు. నేను రాచూర్ గ్రామ నివాసిని. మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి గున్నెల శ్రీనివాస్ గారు. ఆయన గతంలో పదవి లేకున్నా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సీసీ రోడ్లు కానివ్వండి, మాది చిరకాల కోరిక ఏంటిదంటే కమిటీ హాల్ లేకుండే కమిటీ హాల్ నిర్మించడం కానీ, బీటీ రోడ్డు రాచూరు నుంచి వెల్దండ వరకు లేదు, అది ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల పనులు నడుస్తున్నాయి, కొద్దిగా లేటు అయితే కావచ్చు, మొత్తం మీద అవుతుంది. అట్లాగే ఇంకొకటి నేనేం చెప్పదలుచుకున్నా అంటే మీ ఛానల్ ద్వారా మాకు స్థానికంగా ఉండేటటువంటి వ్యక్తిని కోరుకుంటుండ్రు రాచూరు జనాలు మొత్తము, ఓటర్లు. సీను అంటే నేనుండాని వెన్ను తట్టి ఉంటాడు, ఆయన తలుపు తడితే ఆయన మా వెన్ను తట్టి ఉంటుండు. కాబట్టి మా రాచూరు గ్రామ ప్రజల ద్వారా నేను ఆయనకు మేమందరం పెద్ద మొత్తంలో ఆయనను భారీ మెజార్టీతోటి గెలిపించాలని మేము దృఢ సంకల్పంతో గట్టి నిర్ణయం తీసుకొని ఉన్నాము. మేమందరం కూడా ఆయన తరపున మేము ప్రచారం చేయడం జరుగుతుంది. మాకు స్థానికంగా ఉండేటటువంటి వాళ్ళే మా సమస్యలను అడిగి తెలుసుకొని ఆ సమస్యను ఎమ్మటే తీర్చేటటువంటి వ్యక్తికే మేము ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం. ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక విద్యావంతుడిగా, విద్యావంతునికి అవకాశం కల్పిస్తే మా ఊరు అభివృద్ధి చెందుతుంది, మా ప్రజలు అభివృద్ధి చెందుతారు. ముందుగా నిరుపేద కుటుంబాలకు కానీ పేదలకు కానీ ఈ ప్రభుత్వంలో ఇంకా రేషన్ కార్డులు రానటువంటి వాళ్లకు, వెనుకబడినటువంటి వాళ్లకు, గృహ నిర్మాణం లేనటువంటి వాళ్లకు ఇంకా నిర్మిస్తున్న ఆల్రెడీ ఇచ్చిర్రు. ఇంకా లేని వారికి ఆయన అయితేనే కొట్లాడి తీసుకొచ్చి మాకు మా సమస్యల్ని పరిష్కరిస్తాడని మేము గట్టిగా నమ్ముతున్నాం.